కార్తీక పురాణము ఆరవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ప్రారంభం. ఈరోజు మనం కార్తీక మహాపురాణం ఆరవ రోజు పారాయణము వినబోతున్నాం. ఇందులో మూడు ప్రధాన అధ్యాయాలు ఉన్నాయి. ఏకాదశాధ్యాయము, ద్వాదశాధ్యాయము మరియు వాటిలోని పావనమైన కథలు, మందరోపాఖ్యానము, వశిష్ఠ ప్రవచనము, అలాగే ద్వాదశి దానములు, ధర్మ వీరోపాఖ్యానము. ముందుగా ఏకాదశాధ్యాయము మందరోపాఖ్యానము. ఒకప్పుడు మంత్రపర్వతంలో ఉన్న మందర పర్వతం గురించి మహాత్ములు వర్ణించారు. దేవతలు మరియు అసురులు కలిసి సముద్ర మథనం చేసినప్పుడు ఆ పర్వతమే మదన దండగా వాడబడింది. మందరుడు స్వయంగా పరమేశ్వరుని ఆశీర్వాదంతో ఈ విశ్వానికి సేవ చేశాడు. ఈ కథ మనకు చెప్పే తాత్పర్యం ఏమిటంటే, మన జీవితం కూడా ఒక సముద్రం వంటిది. కష్టాలు, పరీక్షలు అన్నీ మదనం వంటివి. వాటి ద్వారా మనసులోని అమృత జ్ఞానం బయటపడుతుంది. ఇక ద్వాదశాధ్యాయము వశిష్ఠ ప్రవచనము. మహర్షి వశిష్ఠుడు భక్తులు ఎలా జీవించాలో, karthika మాసంలో ఏ విధమైన నియమాలు పాటించాలో ఉపదేశించారు. ఆయన చెప్పినది, ఈ మాసంలో పాపహరమైన దీపదానము చేయాలి, విష్ణుని నామస్మరణ చేయాలి. తులసి పూజ, దీపారాధన, గోవింద నామ జపం ద్వారా మనుషుడు పునర్జన్మ నుండి విముక్తి పొందుతాడు. ద్వాదశి దానములు. ద్వాదశి రోజున దానం చేసే పుణ్యం అమోఘం. దీపదానం, అన్నదానం, భూమిదానం, వస్త్రదానం, తాంబూల దానం ఇవన్నీ అపారమైన ఫలాలను ఇస్తాయి. ప్రత్యేకంగా విష్ణు భక్తికి అంకితంగా చేసే దానం జీవితాంతం సుఖశాంతినిస్తుంది. ధర్మవీరపాఖ్యానము. చివరిగా వర్ణించిన ధర్మవీరపాఖ్యానమునకు ఉన్నతమైన సందేశాన్ని ఇస్తుంది. ధర్మవీర్ అనే రాజు ధర్మానుసారంగా జీవించి దానములు చేసి భగవంతుని భక్తిగా ఉండి చివరికి విష్ణులోకాన్ని పొందాడు. ఈ కథ మనకు నేర్పే విషయం, ధర్మపరుడు, దయగలవాడు, నిస్వార్థ సేవకుడు ఎప్పుడూ పరమపదాన్ని చేరుతాడు. ఇలా ఈ ఆరవ రోజు పారాయణము మనకు జ్ఞానమును, భక్తిని, దాన ప్రేరణను అందిస్తుంది. karthika మాసంలో దీపదానము, నామస్మరణ భక్తి జీవనానికి బాట చూపుతుంది. భగవంతుని కృపతో మన జీవితాలు పవిత్రమవ్వాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము ఆరవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.